Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో బుడంకాయతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను బుడమకాయ వడియాలు చూపిస్తాను. బుడమకాయ అంటే ఎల్లో కలర్లో ఉంటుంది చూడండి, అది. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బుడమకాయతో వడియాలు పెట్టుకుందాము. మేము దీన్ని బుడమకాయ అంటాము, కొంచెం దోసకాయ కూడా అంటారు. ఇది తురిమి వడియాలు పెట్టుకుందాము. ఎలా పెట్టాలో చూపిస్తాను. బియ్యం ఒక అరకప్పు తీసుకున్నాను. ఈ స్పూన్తో ఐదు స్పూన్లు తీసుకున్నాను అనమాట. ఒక అరకప్పు అయినాయి. ఇది కూడా ఇప్పుడే నానబెట్టుకుంటున్నాను, రాత్రే నానబెట్టుకుంటున్నాను. కడిగి కడిగాను. దీని నిండా నీళ్ళు పోసి పెడుతున్నాను, నానబెడుతున్నాను. ఇది కూడా రాత్రే నానబెడుతున్నాను అనమాట. బుడమకాయ ఒక గిన్నె తురుముకున్నాను అనమాట. ఒక కప్పు విత్తనాలు తొక్కతో సహా తురిమేసాను. ఒక ప్లేట్లు వేసుకున్నాం. ఇదే కప్పుతో బొరుగులు రెండు వేసుకోవాలి. రెండు బొరుగులు, ఒకటి తురుమైతే రెండు బొరుగులు. ఇది ఇందులో వేసేద్దాం. తురుము బొరుగుల్లో వేసేసాను. బొరుగులు తడపాల్సిన అవసరం లేదు, బుడంకాయ రసంతో నానుతుంది అనమాట. పచ్చిమిర్చి నేను ఇవి తీసుకున్నాను. మీరు ఉప్పు కానీ కారం మీ మీరు తినేదాన్ని బట్టి, మీ టేస్ట్ బట్టి తీసుకోండి. మిక్సీలో వేస్తున్నాను. ఈ కారం లేవండి, సప్పగా ఉన్నాయి మిరపకాయలు, అందులో రెండు ఎక్కువగా తీసుకున్నా. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వడియాల కంటే తక్కువ పడుతుంది, వేసే దాంట్లో సగమే పడుతుంది. ఈ నా బొరుగులు ఉప్పు బొరుగులు అనమాట, ఉప్పు ఉంటాయి కాబట్టి ఇంకా నేను తక్కువ వేసేస్తాను ఉప్పు. అట్లా మీ బొరుగులు బట్టి మీరు వేయండి. ఉప్పు బొరుగులా చప్ప బొరుగులా చూసుకొని వేసుకోండి. అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చికి తగినట్టు వేస్తున్నాను అనమాట, బొరుగులో ఉప్పు ఉంది కాబట్టి. మిక్సీ వేసుకొని వస్తాం. నువ్వులు ఒక స్పూను. ఇది మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, మన టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. జీలకర్ర ఒక స్పూను, కొత్తిమీర సన్న కట్ చేశాను కడిగి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్, ఇదే ప్లేస్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు పచ్చికారం బదులు. అంతా బాగా కలుపుకోవాలి. బొరుగులు తడపాల్సిన అవసరం లేదు, ఈ బుడంకాయలో వాటరే సరిపోతుంది. నానిన తర్వాత కావాలంటే చూసుకొని మళ్ళీ బొరుగులు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నీరు ఎక్కువ ఉందంటే మళ్ళీ వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదనమాట. ఇదే సరిపోతుంది. సబ్బుయ్యం రాత్రి నానబెట్టాను కదా, అరకప్పులో నిండా వాటర్ వేసి నానబెట్టాను. ఉదయం ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసి కుక్కర్లో ఉడకబెట్టాను ఒక విజిలు. అది కలుపుదాం. అప్పుడు మనకి బొరుగులు విడిపోవన్నమాట, ముద్ద ముద్దగా అట్లే ఉంటుంది. ఇలాంటి ఊడి ఊడిపోతుంటాయి కదా బొరుగులు మనం వడియాలు పెడుతుంటే. ఇది వేసేదానివల్ల బైండింగ్ వస్తుంది. ఇట్లా బాగా కలిపి కొద్దిసేపు నానబెడదాం. మళ్ళీ మన పని అయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇట్లా కలిపి పెట్టుకుంటే మన పని అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వడియాలు పెట్టుకోవచ్చు. మూత మూసి పెట్టేసి బాగా నానిపోయింది. బాగా కలిపేసుకోవాలి. అదే వాటరే సరిపోయింది, బుడంకాయల వాటరే సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా వాటర్ పెట్టుకోవాలి కొంచెం, చేతికి అంటుకోకుండా.
ఆయిల్ చెప్పు.
ఆయిల్ కొంచెం అప్లై చేస్తున్నాను ప్లేట్కు అతుక్కోకుండా. మన ఈ వడియాలు నీడలోనే పెట్టుకోవచ్చు, ఇట్లా ప్లేట్లలో పెట్టుకునేసి మళ్ళీ తీసుకుని ఎండలో పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ ఎండ ఉంటే అక్కడ చేతికి కొంచెం నీళ్ళు అనుకుని అనుకుంటే మనకు చేతికి అతుక్కోదనమాట. ఇలా చిన్న చిన్నగా తీసుకుంటే చాలు. ఈ నూనె తీసుకుంటే చిన్న నిమ్మకాయ ఎంత అలా పెట్టేసుకోవాలి. చిన్న నిమ్మకాయ ఎంత చాలు, సరిపోతుంది. అంత లావుగా ఉండొద్దు, అంత పలచగా పెట్టద్దు. ఇవి చూడండి, బొరుగులు సబ్బియ్యం వేసినందువల్ల బొరుగులు రావడం లేదు, రాలడం లేదు. లేకుంటే ఉరికి ఉరికి రాలిపోతుంటే మనం వడియాలు చేస్తుంటే పెట్టినట్టు పెట్టినట్లు ఉన్నాయి ఊడిపోకుండా. లేకుంటే ఎంత ఇబ్బంది పెడుతు పడుతుంటేమో రాలి రాలిపోతుంటాయి. ఈ సబ్బియ్యం వేసినందుకు బైండింగ్ బాగా వచ్చింది.
అలా అన్నీ పెట్టేసుకోవాలి. సాయంత్రం అన్నీ ఇలా తిప్పి పెడుతున్నాను అనమాట. ఇలా అన్నీ తిప్పెట్టి అవి బాగా ఎండిన వరకు రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎండబెట్టుకోవాలి. ఆ ఎండను బట్టి ఉంటుంది. నేను ఎండిన తర్వాత ఇలా ఉన్నాయి. మూడు రోజులు పట్టింది నాకు ఎండడానికి. ఇలా వేయించుకుందాము. నూనె బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం లావుగా ఉంటాయి కదా, ఏగేదానికి ఏగుతాయి అనమాట. అలాంటి ఊరికి ఎర్రగా అయిపోతాయి, ఏగవు అనమాట. చూడండి క్రిస్పీగా ఉన్నాయి. సబ్బియ్యము తోటి టేస్ట్, కారం వేసాం, నువ్వులు జీలకర్ర అవి పంటి కింద పడుతుంటే భలే రుచిగా ఉన్నాయి. పప్పన్నం కానీ ఇది సాంబార్ అన్నం కానీ సాయంత్రం స్నాక్స్ కానీ చారన్నం కానీ తినచ్చు. సాయంత్రం స్నాక్స్ కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి.